ఇవాళ రాష్ట్రంలో 3 నెలలుగా కొనసాగుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవీ కాలంలో రాష్ట్ర ప్రజలు ఏ విధంగా భావిస్తున్నారు, రాష్ట్రంలో ప్రజలు ఏమనుకుంటున్నారు, ముఖ్యంగా రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి రేవంత్ రెడ్డి 3 నెలల్లో ఎవరెవరికి ద్రోహం చేసిండయ్యా అంటే ఆటో డ్రైవర్లకు ద్రోహమే, రైతులకు ద్రోహమే, పెన్షన్దారులకు ద్రోహమే. రైతులకైతే మామూలు ద్రోహం కాదా, రైతులకు మామూలు ద్రోహం చేయలే. ఇక ఈ ద్రోహాలన్నీ ఒక పక్కన పెట్టేస్తే రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్ర బాగోగుల గురించి పక్కన పెట్టి ఎంతసేపు ఢిల్లీ ప్రయాణం, ఢిల్లీకి పోయి ఎంపీ సీట్ల కోసం ప్రయత్నాలట. ఎవరెవరికి ఎంపీ సీట్లు ఇవ్వాలి, మరి బీఆర్ఎస్లో కేసీఆర్ను ఎట్లా దెబ్బతీయాలి, కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరినీ ఎట్లా లాక్కోవాలి, ఇగో ఇట్లాంటి ఆలోచనలు, గీ ఆలోచనలు తప్ప మరి రైతులంతా కష్టపడుతుర్రు, రైతుల చేన్లు ఎండిపోయినాయి, నీళ్లు లేక ఎండిపోతున్నటువంటి పొలాలు, వడగండ్ల వానతోని దెబ్బతిన్నటువంటి వ్యవసాయ పొలాలు, పంటలు ఇట్లా నష్టపోయినాయి. ఇవన్నీ మా కండ్లకు కనబడతలేవు. మా కనబడేది ఒక్కటే, బీఆర్ఎస్లో కేసీఆర్ను ఎట్లా దెబ్బతీయాలి. కేసీఆర్ కాళేశ్వరం, మొన్నటిదాకా కాళేశ్వరం ప్రాజెక్టు అదే లొల్లి, మొన్నటిదాకా కాళేశ్వరం ప్రాజెక్టు మీద దాంట్లో పర్రెలు వచ్చినాయి, కుంగిపోయింది, మంత్రులంతా బస్సులు కట్టుకొని పోయిరు చూసేందుకు. పోయిరు పోయిరు పోయిరు, చూసిరు, అక్కడ ఏం చేయలే, ఏడేసిన గొంగడి గాన్నే ఉన్నది. ఇక అది అయిపోయింది. మొన్నటిదాకా గొర్రెల విషయంలో కూడా కుంభకోణాలు జరిగినాయి, మిషన్ భగీరథ వాటర్లో కుంభకోణాలు జరిగినాయి. ఇక ఇవన్నీ పక్కన పెట్టేసి ఇంకొకటి పెట్టుకున్నారు. ఈ మధ్యలో ఫోన్ ట్యాపింగ్ అంట, ఫోన్ ట్యాపింగ్ విషయం, ప్రణీత్ రావు చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయం. గిది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అంతా నడుస్తున్న వార్త ఏందయ్యా అంటే ఫోన్ ట్యాపింగ్ విషయం. రేవంత్ రెడ్డికి దొరికినటువంటి ఆయుధం ఏందయ్యా అంటే ఫోన్ ట్యాపింగ్. ఇక లిక్కర్ స్కామ్లో కవితను ఢిల్లీకి తీసుకుపోయిండ్రు, అది మోదీ గారు చేసినటువంటి ఆ సంస్కారమే. దాన్ని పక్కన పెట్టేస్తే ఇక రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి వ్యవహారం ఏందయ్యా అంటే ఫోన్ ట్యాపింగ్. ఈ ఫోన్ ట్యాపింగ్ను అడ్డం పెట్టుకొని ఇక ఈ ప్రయత్నాలు. ఇక ఎంపీ సీట్లు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తే గెలుస్తారు, ఇక ఇట్లాంటి ఆలోచనలు. ఇక మళ్ళీ ముఖ్యంగా బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళను ఎట్లా లాక్కోవాలి, మరి భయపట్టిస్తే వస్తారా, లేకపోతే వాళ్ళకి ఇంకేమన్నా ప్రయోగాలు చేయాలన్నా, ఇగో ఇట్లాంటి చెత్త రాజకీయం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి అసలు నిన్ను ఓట్లేసి ఎన్నుకున్నది ఎందుకో అర్థమైతలేదు. అసలు ప్రజలకు సేవ చేస్తావని ఓట్లేసి ఎన్నుకుంటే నువ్వు చేసే పని ఏందయ్యా అంటే నీ స్వార్థం కోసం, నువ్వు పెంచుకున్న పగ కోసము. ఏది గతంలో రేవంత్ రెడ్డి ఎప్పుడైతే ఆ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అరెస్టులు జరిగినాయో గది దృష్టిలో పెట్టుకొని ఇవాళ టార్గెట్ చేస్తున్నట్టుగానే ఉంది. ఇలా కేసీఆర్ను టార్గెట్ చేస్తున్నట్టుగా, మిగతా ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తున్నట్టుగానే ఉంది తప్ప ప్రజల కోసం పనిచేసినట్టు ఏ మాత్రం లేదు. ఇక నిన్నటికి నిన్న ఈ రంగనాయక సాగర్ ప్రాజెక్టు దగ్గర హరీష్ రావు అంట భూమి కబ్జా చేసిండంట.
భూమి కబ్జా చేసిండని గా చిట్టా మేము బయట పెడుతున్నామని ఓ మాట పట్టుకొచ్చిర్రు బయటకు. కొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేసిండ్రు. గింత దరిద్రానికి పాల్పడుతుండ్రు రేవంత్ రెడ్డి. మీ పాలన ఏం దరిద్రంగా ఉందో అసలు అర్థమైతలేదు. ప్రజలకు సేవ చేసి గెలుపొందాలనా లేకపోతే గిట్లాంటి వ్యవహారాల తలదూర్చాలనా? కబ్జా చేస్తాడా హరీష్ రావు? 13 ఎకరాల భూమి కబ్జా చేసిండని స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి ప్రాజెక్టు కింద భూములు ఇస్తే వాటినట కబ్జా చేసిండని ఇగో ఇట్లాంటి వ్యవహారాలు తీసుకొస్తుండ్రు. అదేదో ఛానల్ నిన్న మొత్తం డప్పు కొట్టింది దాని మీద. ఇక దాని మీద బయటలు పెట్టి మీటింగులు పెట్టి కూర్చుని మాట్లాడుతూ ఉన్నారు. ఇక హరీష్ రావు ఇట్లాంటోడు అట్లాంటోడు, ఈ రకంగా కబ్జా చేసిండు పూర్తిగా సిద్దిపేటలో. ఇక మొన్న నిన్న ఇవాళ ప్రొద్దున మన తీన్మార్ మల్లన్న దగ్గరకు పోయిందా కొంతమంది బ్యాచ్, ముఠా బ్యాచ్ మల్లన్న దగ్గరికి పోయి ఆడ కలిస్తే మల్లన్న చెప్తుండు హరీష్ రావు అట కట్లపామంట. ఇక మల్లన్ననేమో ఏ కట్లపాము కాదు, మల్లన్న సాదా సీదా పాము, హరీష్ రావు ఏమో కట్లపాము. ఇగో ఇట్లా ఉన్నది వ్యవహారం. మల్లన్న చెప్తున్నటువంటి కథ ఎట్లా అంటే ఇక ఓ రకంగా చెప్తుండే, ఆ వార్త మీరు చూడుర్రి, చెప్తే అర్థమైపోతుంది. అయ్యో ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడుతుంది ఎవరయ్యా అంటే రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి రైతులకు ఇచ్చినటువంటి హామీలు పక్కన పెట్టి ఈ రైతు బంధు వెయ్యలే, రైతు బంధు వేస్తారేమో అని పాపం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తుర్రు. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, ఇక మరి రైతు బంధు వేస్తాడేమో అని చూస్తే ఆ బంధు లేదు, ఇంత బంద్ అయిపోయింది. రైతు బంధు అచ్చుడు కాదు, పూర్తిగా బందే అయిపోయింది. ఇక రుణమాఫీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పిండు. ప్రజలారా ఒకసారి మీరు గుర్తుపట్టుకోండి, ఇంకా రుణమాఫీ చేస్తానని చెప్పిండు. మంచిగా అర్థం చేసుకోండి. రుణమాఫీ చేస్తే 2 లక్షలు రుణమాఫీ చేస్తే రైతులు ఎంత ఆశతోని బతుకుతుండ్రు. ఇక రుణమాఫీ చేయంగానే మళ్ళీ కొంత డబ్బు తీసుకొచ్చుకొని ఏమైనా కార్యక్రమాలు చేసుకుందాం అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి రైతులను ఇవాళ నోట్లో మట్టి కొట్టినట్టుగా చేసిండు రేవంత్ రెడ్డి. ఆ రుణమాఫీ లేదు. ఇవాళ అవన్నీ పక్కన పెట్టేసి రాజకీయాల మీదనే దృష్టి పెట్టిండు. ఎట్లా రాజకీయం ఎట్లా చేయాలి, ఎక్కడ ఏం చేయాలి, గా బిల్డర్స్ను బెదిరించి డబ్బులు వసూలు చేయడం, బిల్డర్స్ను బెదిరించి డబ్బులు వసూలు చేస్తుండంట. ఇట్లాంటి అనుమానాలు, ఇట్లాంటి కథనాలు బయటకు వస్తున్నాయి. అసలు రేవంత్ రెడ్డి నీ జీవితంలో నువ్వు ముఖ్యమంత్రి అయితా అనుకున్నావా? తప్పిదారి ముఖ్యమంత్రి అయినావు. అసలు వాస్తవానికి నీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చేదే కాదు. అయితే పోతే ఉత్తమ్ కుమార్కి ఇవ్వాలి, పాపం ఉత్తమ్కి ఇవ్వాలి.
లేదంటే ఈ బట్టికి ఇయ్యాలి, బట్టి పాపం బట్టికి ఇయ్యాలి. ఈ భట్టి విక్రమార్క కన్నా ముఖ్యమంత్రి పదవి ఇయ్యాలి. అటు ఇటు కాకుండా తీసుకుపోయి రేవంత్ రెడ్డి చేతిలో పెడితే అది కీలుబొమ్మ, అది ముఖ్యమంత్రి హోదాకి అసలు విలువ లేకుండానే పోయింది. ప్రజలకు సేవ చేయడం కాదు, ప్రతిపక్షాల గుండెల్లో నిద్రపోయినట్టుగా ఉన్నది. అంటే గుండెల్లో నిద్రపోవడం అంటే వాళ్ళని ఏదో చేయాలని కాదు, గుంజుకోవడం. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరినీ లాక్కునే ప్రయత్నం, గేట్లు తెరుస్తాం, లాక్కుంటాం. అయితే వాళ్ళకు ఉన్నటువంటి ఇక వాళ్ళు కూడా ఎట్లున్నారంటే ఇప్పుడు అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి జంప్ అయ్యే కొంతమంది ఉంటారు. ఆత్మను చంపుకొని పోయేటోళ్ళు చాలామంది ఉంటారు. సచ్చినా బతికినా ఇక్కడనే పడేస్తామనేటోళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఎట్లుంటారంటే ఎక్కడ బెల్లం ఉంటే అక్కడ ఈగలు ఆలుతాయి అంటారు చూడు సామెత, బెల్లం ఉన్న కాడ ఈగలు ఆలుతాయి అంటారు చూడు, అట్లా డబ్బుకు ఆశపడిపోయేటోళ్ళు కొంతమంది ఉంటారు. అధికారానికి డబ్బుకు ఆశపడిపోయేటోళ్ళు ఉంటారు. ఇవాళ రేపో అది ఎప్పుడో కూలిపోయినప్పుడు అలా బతుకులు అటు ఇటు కాకుండా అయిపోతాయి. సచ్చినా బతికినా ఒకే చోట బతకాలి, అవి అట్లాంటి కొంతమంది ఉంటారు చూడు, అది కరెక్ట్ అయిన విషయం. అట్లా కాకుండా ఇటు అటు దుంకుడు, పార్టీలు మార్చుడు, ఇవన్నీ కథనాలు, ఇవన్నీ వ్యవహారాలు ఇట్లా ఉంటాయి. హరీష్ రావును పట్టుకొని హరీష్ రావు భూమి కబ్జా చేసిండని మాట్లాడుతున్నారు కొంతమంది. ఇట్లా దొంగల ముఠా తయారైపోయింది కాంగ్రెస్ పార్టీలో మొత్తం. ఇవాళ ఎట్లా ఉన్నదంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన అంటే అదేదో అంటారు చూడు, రాత్రిపూట సామెతలు బాగానే ఉంటాయి కానీ రేవంత్ రెడ్డి పరిపాలన గట్లా ఉన్నది. ఏనుగు మీద వర్షం పడితే ఏమన్నా అర్థమవుతుందా? తెలుస్తుందా? ఏనుగు వర్షం పడితే ఏమన్నా చినుకులు పడ్డట్టు తెలుస్తుందా? అవి అట్లా ఈ రకంగా ఉంటుంది పరిపాలన. లేవలేక కొనసాగుతుంది అన్నట్టు. ఉద్యమకారులను కొనలేరు. ఏం కొంటారు ఉద్యమకారులను? ఎన్ని పైసలు ఇచ్చినా ఉద్యమకారులను మాత్రం కొనలేరు. ఎందుకంటే ఉద్యమకారులు అనేటోళ్ళు పైసల కోసం పుట్టుకొచ్చిన వాళ్ళు కాదు, ఉద్యమం చేసి బయటకు వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఉద్యమకారులు అంటే ఎట్లుంటారు? డబ్బుల కోసము ఆశలో ఇదో అదో ఆశ చూపిస్తే పోయేటోళ్ళు కాదు ఉద్యమకారులు అంటే. వాళ్ళ గుండె వేరే ఉంటుంది, అది ఆ బలమైన గుండె అది వేరే ఉంటుంది. ఇక మన రేవంత్ రెడ్డి లాగా నాలుగు పార్టీలు మార్చినట్టుగా ఉండదు గుండె. అవి అట్లా. ఇక నికార్సైన నాయకత్వాన్ని తయారు చేస్తామని చెప్తున్నటువంటి కేటీఆర్. కేటీఆర్ ఒకటే సవాల్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, నిఖార్సైనటువంటి నాయకత్వాన్ని తయారు చేస్తాం, తయారు చేసి ఎన్నడో ఒకరోజు కాంగ్రెస్ మెడలు వంచే రోజు వస్తుంది. ఇక పార్టీని వీడుతున్నది పవర్ బ్రోకర్లే, పవర్ బ్రోకర్లే ఉన్నటువంటి బ్రోకర్లు మాత్రమే పార్టీలు మారుతూ ఉంటారు. ఇక అట్లాంటి ఆలోచనలు ఇక వీక్గా ఉన్నోళ్ళు కొంతమంది ఉంటారులే, దొంగలకు సద్దులు మోసేటోళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు పార్టీలు మారుతూ ఉంటారు. బీఆర్ఎస్ను వీడిపోయేటోళ్ళందరూ పోయేటోళ్ళు అందరూ పోతారు, ఉండేటోళ్ళు ఉంటారు. ఇగో ఈ రకంగా. కానీ పరిపాలనల మొత్తానికి రాజు ఎక్కడున్న రాజే, రాజు అనే వ్యక్తి ఎక్కడ ఉన్నా రాజే. ఈ మాట అసలు మనం ఎప్పటి నుండో వింటున్నాం. ఇక కష్టకాలంలో వెళ్ళే వాళ్ళు కన్న తల్లికి ద్రోహం చేసినట్టే. వాస్తవానికి కష్టాల్లో ఉన్నప్పుడు వెళ్ళేటోళ్ళంతా కన్న తల్లికి ద్రోహం చేసినట్టే. తినే అన్ని రోజులు తింటారు, తిన్న తర్వాత బయటకు పోతారు. ఇట్లాంటి దుర్మార్గులు అసలు ఉండద్దు ఇక ఇట్లాంటి వాళ్ళు. మళ్ళీ కాళ్ళు మొక్కినా పార్టీలోకి చేర్చుకునేది లేదు. ఇక ప్రతిపక్ష నాయకుడిలా ముఖ్యమంత్రి మాటలు, రేవంత్ కొడంగల్కు ఏమైనా తీసుకుపో, ఇక కానీ సిద్దిపేటకు వచ్చినవి తీసుకోకపోతే ఊరుకోం. సిద్దిపేటకు వచ్చినవి తీసుకొని పోవడానికి ప్రయత్నం చేస్తే రేవంత్ రెడ్డి ఊరుకునే ప్రసక్తే లేదు. నువ్వు ఇంకెక్కడి నుండైనా తీసుకోపో. సిద్దిపేట మీద ఇవాళ పగబెట్టి మొత్తం మీద హరీష్ ఆ కాన్స్టిట్యున్సీలో ఏదో దుమారం లేపాలనేటువంటి ప్రయత్నాలు చేస్తుండు. రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టేదంతా ఇక్కడనే ఉంటుంది ఇక. కానీ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత రేవంత్ రెడ్డి చాప్టర్ ఎట్లా ఉంటుందో మీకు తెలుస్తుంది ఇంకా. ఇక ఈ అభివృద్ధి పైన బీజేపీ కాంగ్రెస్ కండ్లల్లో నిప్పులు నిప్పులు తెచ్చుకుంటున్నాయి. మరి కళ్ళల్లో నిప్పులు, అభివృద్ధిని చూడలేక కళ్ళల్లో నిప్పులు తెచ్చుకుంటున్నాయి కాంగ్రెస్ను బీజేపీ. ఇక దుబ్బాక సిద్దిపేట సన్నాహక సమావేశంలో మాట్లాడినటువంటి హరీష్ రావు. ఇక బీఆర్ఎస్లోని చెత్త అంతా పోయింది. పోచారం శ్రీనివాస్ రెడ్డి చెత్తనే మరి. బీఆర్ఎస్లో అడపా తడప ఏదో సంపాదించుకున్న రోజులు సంపాదించుకున్నారు. ఇప్పుడు అధికారం లేకపోయేసరికల్లా పోయిండ్రు. ఆ పోయిన వాళ్ళంతా చెత్త మనుషులే తప్ప కరెక్ట్ మనుషులు కాదు. ఎవ్వరు పోయినా చెత్తనే అది. ఆ చెత్త పోతేనే పూర్తిగా శుద్ధి అయినటువంటి వాతావరణం ఉంటుంది. ఇప్పుడు నిజమైన నిఖార్సైనటువంటి నాయకత్వం ఏడుందా అంటే ఇప్పుడు మిగిలిపోయినటువంటి వ్యక్తులే నిఖార్సైనటువంటి వ్యక్తులు, గుర్తుపెట్టుకోవాలి. ఇక మా కుటుంబాన్ని సీఎం రేవంత్ విడదీస్తున్నారు విప్లవ్ కుమార్. ఇక పిరికి పందలకు ఉద్యమ పార్టీలో స్థానం లేదు ఆర్ఎస్ ప్రవీణ్. ఇక రాజకీయ చీడ పురుగు కడియం శ్రీహరి వినయ్ భాస్కర్. రాజకీయ చీడ పురుగు కడియం శ్రీహరి, వాస్తవం మరి. ఇక పిరికి పందలకు ఉద్యమ పార్టీలో స్థానం లేదు. పిరికోళ్లకు ఉద్యమ పార్టీలో స్థానం ఉండదు. ఎందుకంటే ఈ ఉద్యమ పార్టీ పుట్టింది తెలంగాణ రాష్ట్ర గొంతుకలకెళ్ళి పుట్టింది. ఉద్యమాలు చేసినటువంటి గడ్డ తెలంగాణ గడ్డ, ఉద్యమాలు చేసినటువంటి గడ్డ. అందులో ముఖ్యంగా సిద్దిపేట మరో చరిత్రను సృష్టించింది. సిద్దిపేట నుండి తెలంగాణ ఉద్యమం ప్రారంభమైపోయింది. అలాంటి సిద్దిపేటనే ఇవాళ రేవంత్ రెడ్డి మట్టు పెట్టాలనేటువంటి ప్రయత్నాలు చేస్తుండు. ఇక పార్టీ కష్ట సమయంలో కేకే కడియం వెళ్తున్నారు. బీఆర్ఎస్కు రంజిత్ రెడ్డి, మహేందర్ రెడ్డి ద్రోహం చేసిరు. ఇంటి దొంగలను ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు.
ఇంటి దొంగలను ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు. వాస్తవానికి ఇంటి దొంగలను ఈశ్వరుడు కూడా పట్టుకోడు. ఎందుకంటే వాళ్ళు ఎట్లుంటారో కూడా అర్థం కాదు, ఎట్లుంటారో కూడా అర్థం కాదు. కొన్ని చీడ పురుగులు ఇప్పుడు సిద్దిపేటలో కూడా తిరుగుతూ ఉంటాయి. చీడ పురుగులు కొన్ని సిద్దిపేటలో కూడా తిరుగుతూ ఉన్నాయి ఇప్పుడు. వాట్లను అసలు వాళ్ళు ఎట్లుంటారు, ఏ రకంగా ఉంటారంటే ఇంటి దొంగలే వాళ్ళు. కానీ పట్టుకోవడం చాలా కష్టం. మనతోనే ఉంటారు, మన వెనకాలే ఉంటారు, మనకే వెన్నుపోటు పొడుస్తారు. ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. ఇక హామీలు నెరవేర్చలేక రేవంత్ తప్పుడు ప్రచారం, ఫోన్ ట్యాపింగ్ బాధ్యులపైన చర్యలు తీసుకోవాలి. ఇక ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే. చేవెళ్ల లోక్సభ సన్నాహక సమావేశంలో ఇటు కేటీఆర్. ఈ రకంగా రంగనాయక సాగర్ ప్రాజెక్టు దగ్గర కబ్జా కోరంట. ఇక ఇది నిఖార్సైన కొత్త తరం నాయకత్వాన్ని తయారు చేసి ఇక పోరాట పథంలో కదం తొక్కమని BRS working president K Taraka Rama Rao అన్నారు. కష్టకాలంలో ఉన్నప్పుడు కె కేశవరావు, కడియం శ్రీహరి పార్టీని ఇక వదిలి వెళ్తున్నారని, ఇక పోయే నాయకులు కొన్ని రాళ్ళు వేసి వెళ్తారని కూడా మండిపడ్డారు. ఏ కాలమే అన్నింటికి సమాధానం చెప్తుందని తెలిపారు. అధికారం ఎవ్వరికి శాశ్వతం కాదని, పార్టీ క్యాడర్ను కాపాడుకునేటువంటి బాధ్యత తీసుకుంటామని, వారి కోసం కష్టపడి పనిచేస్తామని కూడా అన్నారు. కార్యకర్తల కోసం తానే స్వయంగా వస్తానని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపించుకుంటానని కూడా హామీలు ఇచ్చారు. ఇక ఒక్కడిగా బయలుదేరి లక్షల మంది సైన్యాన్ని తయారు చేసి ఎన్నో అవమానాలు, ఒక్కడిగా బయలుదేరి ఎంతో పెద్ద సైన్యాన్ని తయారు చేసినటువంటి కేసీఆర్ ఎన్నో అవమానాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో దీక్షలు ఇవన్నీ చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తే, ఇవాళ ఒక అందమైనటువంటి రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఇవాళ ఏది దాన్ని ఒక వేదిక తయారు చేస్తే, ఇవాళ ఆ వేదికలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూర్చున్నాడు. అంటే కేసీఆర్ పెట్టినటువంటి భిక్షతోటి ఇవాళ రేవంత్ రెడ్డి కూర్చున్నాడు. కూర్చున్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి ఈ రకంగా ఉన్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం పోరాటం చేయాల్సినటువంటి ఆ రేవంత్ రెడ్డి ప్రజల మీద, ప్రజల కోసం పరితపించడం పక్కన పెట్టేసి ఎంతసేపు రాజకీయాల కోసం, రాజకీయాల్లో ఏ భాగాన ఎట్లా దెబ్బతీయాలి, ఎట్లా డబ్బులు కొల్లగొట్టాలి, ఇగో ఇట్లాంటి ఆలోచనలు, ఇచ్చిన హామీలు పక్కన పెట్టి, ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అవి పక్కన పెట్టేసి ఇగో ఈ రకంగా వ్యవహరిస్తున్నారు. ఇట్లా తయారైపోయింది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఈ రకంగా ఉంది. కరువు కష్టం వస్తుందని చెప్పిండు కదా కేసీఆర్, చెప్పినట్టుగానే కరువు కష్టం సంభవించినాయి.